హలో అండి, welcome to Anvila's kitchen. మనం ఏ పని చేసినా కూడా మొదటగా ఆ వినాయకుడిని పూజిస్తాము. అలాగే మన అన్విలాస్ కిచెన్లో చేసే మొదటి వంటగా కూడా ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన వెలగకాయతో పచ్చడి చేసుకుందాము. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం దీనికోసము 2 వెలక్కాయలను తీసుకోవాలి. వాటి షెల్ పగలగొట్టి అందులోని గుజ్జును తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేయండి. వీటిని ఒక 2 to 3 minutes పాటు వేయించండి. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్స్ నువ్వులు వేయండి. వీటన్నింటినీ బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించండి. ఇందులోనే 15 ఎండుమిర్చి, 10 పచ్చిమిర్చి వేసి వేయించండి. వెలగకాయలు అనేటివి వగరుగా ఉంటాయి కాబట్టి ఇందులో కారం అనేది ఎక్కువగా పడుతుంది. ఇవి బాగా ఫ్రై అయ్యాక వీటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని బరకగా పేస్ట్ చేసుకొని ఇందులో రుచికి తగినంత ఉప్పు, ముందుగా మనం కట్ చేసుకున్న వెలగకాయ గుజ్జు వేసుకోవాలి. దీన్ని పేస్ట్ చేసుకోండి. ఈ వెలక్కాయ అనేది డ్రైగా ఉంటుంది కాబట్టి దీంట్లో వాటర్ వేస్తూ పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం తాలింపు కోసము ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేయండి. అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్స్ మినప్పప్పు, 2 టీ స్పూన్స్ శనగపప్పు వేయాలి.
ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించండి. ఇందులోనే 2 ఎండుమిర్చి, 3 కరివేపాకు రెమ్మలు, చిటికెడు ఇంగువ వేయండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం చేసుకున్న పచ్చడి వేయాలి. ఇందులో వాటర్ వేసాం కనుక ఇవి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు వేయించండి. అంతేనండి, మన వెలగకాయ పచ్చడి రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please share, like, comment.